Praise the Lord, hallelujah. Good morning. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తనల గ్రంథము 147వ కీర్తన 3వ వచనము. గుండె చెదరిన వారిని ఆయన బాగు చేయువాడు. ఆమేన్. క్రీస్తునందు ప్రియులారా, పాత నిబంధనలో దేవునికి ఉన్న పేర్లలో ఒకటి యెహోవా రోఫికా, అంటే నిన్ను బాగు చేసే యెహోవా. ముఖ్యంగా తమ పాపాలను గురించిన పశ్చాత్తాపము ఎవరి హృదయాలైతే బ్రద్దలైపోతాయో అలాంటి వారిని ఆయన ప్రేమించి బాగు చేస్తాడు. నిర్గమకాండము 15వ అధ్యాయము 26వ వచనం ప్రకారంగా నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే అనెను. అవును, ఎవరైతే యెహోవా వాక్కులు విని వాటి ప్రకారము నడుచుకుంటూ ఆయన ఆజ్ఞలకు విధేయులవుతారో వారిని ఆయన స్వస్థపరుస్తానని చెప్పెను. కనుక ప్రియులారా, గుండె చెదిరిన వారిని ఆయన బాగు చేయువాడు, వారి గాయములు కట్టును. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయును గాక. ఆమేన్.